ఏంది ఎట్లున్నారే పరిస్థితి?
అదే
ఏంది పరిస్థితి? కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది,
కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కానీ మంచిగా కొందరు మంచిగా అంటారు, కొందరు చెడు అంటున్నారు.
మీకు ఎట్లా అనిపిస్తుంది? మీ ఎట్లా నడుస్తున్నాయి దందాలు?
మనకంటే మంచిదే కానీ వస్తుంది. కానీ ఈ ఓలా ఊబర్ వచ్చినప్పటి నుంచి, అప్పటి నుంచి వచ్చినప్పుడు కారబార్ అడ్డ మీద ఒక మంచిగా వస్తలేరు అని దాంట్లో బుక్ చేసి ఇంటికాడ పిలుస్తున్నారు. మేము అంత ముందు అడ్డ మీద కొట్టేటోళ్ళం ఊరికే జాడు కొట్టుకొని ఇంటికి పోవాలి అంతే.
జాడు కొట్టుకుని ఇంటికి పోవాలా?
చా ఇంకా కాంగ్రెస్ పరుపు వచ్చింది, ఇంకా చెండాలు అయిపోయింది.
ఇంకా చండాలం అయిపోయింది, ఇంకా ఇబ్బంది పడుతున్నారు.
ఇది వాస్తవమే. ఇది కేసీఆర్ కేసీఆర్ ఉన్నప్పుడు కొద్దిగా మంచిగా ఉండే కానీ ఇక్కడ ఇక్కడ కారబార్ కానీ ఈ కాంగ్రెస్ వచ్చిన
కాంగ్రెస్ రాగానే ఏమైంది మరి?
పూరా ఇప్పుడు బిజినెస్ లేదు, ఈ పర్మిషన్ ఇస్తలేడు, ఈ బిల్డింగ్ కట్టే వాళ్ళకి ఇస్తలేడు, అవన్నీ ఆపేసిండు, ఆర్డర్ పెట్టిండు. భయం పడి ఎవరు భూమి కొంటలేరు, ప్లాట్ కొంటలేరు.
ఈ ఫ్రీ బస్సులు పెట్టి ఇబ్బంది పెట్టిందా?
ఇప్పుడు అది ఏమో అంటారు కదా, అది ఏదో చెప్తారు కదా, అది ఏట్రా అది ప్లాట్ కొనేటోళ్ళకి తెలుస్తలేదు, అది ఏమో చెప్తారు కదా,
హైడ్రా హైడ్రా అంత కథ ఆగమాగం ఉన్నదా?
ఏమో చెప్తారు కదరా భయ్, ఆ పిలా ఇది ప్లాట్ కొనే వాళ్ళకు దానివల్ల ప్లాట్ ప్లాట్ తీసుకేటోళ్ళు భయం పడుతున్నారు. ప్లాట్ డౌన్ కూడా అయిపోయింది. మా దిక్కు పడితే ప్లాట్ పన్నెండు పద్నాలుగు లక్షలు ఇరవై లక్షలు పడితే ఏడు ఎనిమిది లక్షలు కుక్క వంతలేరు, అంత డౌన్ అయిపోయింది, అంత ఆగమే.
ఎటు చూసినా కూడా అంత ఆగమాగం ఉన్నదా?
ఏం చెప్పాలమ్మా,
ఇచ్చా ఇప్పుడు అంటే మీరే అంటున్నారు ఒక కాంగ్రెస్ కార్యకర్తగా ఇబ్బంది చెడు అంటున్నారు.
కొందరు మంచిగా అంటారు, కొందరు చెడు అంటున్నారు. దానికి ఏం చేయాలి కదా. ఇప్పుడు లేదని కాంగ్రెస్ వచ్చినప్పటి నుంచి లేదు, అది కరెక్టే వాస్తవమే, దెబ్బతిన్నది.
రియల్ ఎస్టేట్ మాత్రం దెబ్బతిన్నదా?
ఈ ఆరు గ్యారెంటీలు అమలు అవుతున్నాయా?
ఈ ఇట్రా ఇప్పుడు కారబార్ కూడా ఇది ఓలా ఊబర్ వచ్చి బండ్లు అవి వచ్చినప్పటి నుంచి కూడా కారబార్ కూడా లేవు మాకు, ఏం లేవు.
మరి మీ కాంగ్రెస్ వాళ్ళు అంటారు కానీ మేము బ్రహ్మాండంగా చేస్తున్నాము, ప్రజాపాలన తీసుకొచ్చినాము, ఇందిరమ్మ రాజ్యం
చేస్తున్నాను కానీ కొందరు మంచి వాళ్ళు కొందరు చెడు అంటున్నారు. ఆ వచ్చినా ఆరు గ్యారంటీ ఎందుకు రాలేదు? వచ్చినాయి.
ఏమేమి వచ్చినాయి చెప్పు.
గ్యా గ్యాస్ ఫ్రీ చేసినావు చేసినావు
ఆరు గ్యారెంటీలు ఏమి వచ్చినాయి చెప్పు.
ఆరు గ్యారంటీ ఏమంటే నాలుగేం చేసి
వచ్చినాయా? తులం బంగారం తులం బంగారం ఇచ్చిరా?
అదైతే కాలేజ్ చేస్తున్నాం కదా, మెల్లమెల్లగా చేస్తాం.
మెల్లమెల్ల చేస్తారా?
మళ్ళీ వచ్చినప్పుడు ఇంకా ఒక్కొక్కటి ఒకటి ఒక రెండు నెలలకు మూడు నెలలకు ఒక ఇప్పుడు నాలుగేళ్ళు పింఛన్ రేపు ఎల్లుండి ఇస్తున్నాం కదా, వచ్చే నెల ఇస్తున్నాం కదా,
ఇంకెప్పుడు చేస్తారు మరి? రెండు ఏది jubilee hills ఎలక్షన్లు వచ్చినాయనా?
ఆ జూబ్లీ ఇస్తున్నాం, నాలుగేళ్ళు చేసినాం.
ఎలక్షన్ వచ్చినాయి ఇస్తున్నారు. ఒప్పుకునే కాంగ్రెస్ కార్యకర్తగా
క్యారెట్ క్యారెట్ మీద రెండు వేల ఐదు వందలు ఇస్తాం, అది కూడా అది కూడా ఇస్తాం అంటున్నాం.
అది కూడా ఇస్తా అంటారా? ఓన్లీ jubilee hills ఎలక్షన్లు వచ్చినాయి.
ఆ జూబ్లీ రేవంత్ రెడ్డి
రేవంత్ రెడ్డి అంటుండా?
మరి ఏడ
ఇస్తావా? ఇయ్యకపోతే నువ్వు ఇస్తావా?
మేమెందుకు మా చెప్పికే రేటుకి తీయాలి కానీ ఇస్తూ చెప్పినా వాగ్దానం చెప్పినాం వచ్చే నెలల ఇప్పుడు కొత్త సంవత్సరం ఒకటో నెలల పింఛన్ ఇస్తున్నాం నాలుగేళ్ళు.
మరి ఆయనకు అడిగే దమ్ము లేదు కదా, పక్కకు నాయకు అడుగుతాము. వాగ్దానాలు మస్తు చెప్పిండు, నాలుగు వందల ఇరవై చెప్పిండు, నాలుగు వందల ఇరవై చెప్పిండు.
ఇప్పుడు రేషన్ కార్డు మీద రెండు వేల ఐదు వందలు ఇస్తున్నాం వచ్చే నెల.
సరే పోనీ ఏం చెప్తా, ఏడొచ్చినాయే రాలేదంట.
వస్తారు ఇస్తలేరటగా మీరు.
ఇస్తాం ఇస్తాం చెప్పినాం, వాగ్దానికి చెప్పినాం, చెప్పినాం చెప్పినాం అని చెప్పినాం.
ఫోన్ చేసి చెప్పినా రేవంత్ రెడ్డికి, ముఖ్యమంత్రికి ఇస్తాడా? ఇస్తే మంచిది. ఎట్లుంది కాంగ్రెస్ గవర్నమెంట్?
ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్లో ఇదంతా పరిస్థితి చాలా ఘోరంగా ఉంది, ఘోరంగా ఉంది. జనాలు చాలా పరిశానలో ఉన్నారు. కాంగ్రెస్ వచ్చినప్పటి నుంచే హైడ్రా హైడ్రా అని చెప్పుకుంటా అందరు జనాలు మోసాలు పోయిండ్రు.
ఇప్పుడు ఇక్కడే కాదు, ఊర్లో పోటీ కూడా పరిశానాలు, రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు.
రేవంత్ రెడ్డి మంచిగా చేస్తామని చెప్పారు, అందరూ నమ్ముకున్నారు. కానీ అందరికి పరిశాన్ చేసిండు. ఊర్లో కూడా ఇది చేసిండ్రు, ఊర్లో కూడా ఇది చేసిండు, అది చేస్తాం అది చేస్తామని పదిహేను వేలు ఇస్తామని ఎకరకు చెప్పిండు.
రైతు భరోసా.
రైతు భరోసా ఆరు ఆరు వేలే ఇచ్చిండు మాకు ఎకరకు.
పదివేలు కూడా ఇస్తలేడు.
పదిహేను వేలు ఎకరకు ఇస్తామని చెప్పిండు వాగ్దానం ఎలక్షన్ ముందు. చెప్పిన తర్వాత ఆయన ఏమో ఆరు వేలు ఇస్తే ఎట్లా ఉంటుంది మాకు?
మరి అడుగు కాంగ్రెస్ కార్యకర్త ఈయన ఉన్నారు
ఫస్ట్
ఎమ్మెల్యేగా ఇస్తాం చేస్తున్నది.
కదా.
కార్యకర్తలు బీఆర్ఎస్ నుంచి రెండు బస్సులు తీసుకుపోయాడు.
కాంగ్రెస్ కార్యకర్తలు ఉండని కార్యకర్తలు ఏం చేస్తారు?
ఇప్పుడు చేంజ్ అయ్యిండు మనోడివి.
సీఎం చేయాలి, రేవంత్ రెడ్డి చేయాలా. రేవంత్ రెడ్డి చేస్తేనే అందరు కార్యకర్తలు కూడా సపోర్ట్ ఇస్తారు. ఇప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు మాట చెప్పిండు, మాట చెప్పిండు, చెప్పి మనకు ఏ ఆడపిల్లలకు కూడా కిట్టు ఇచ్చిండు, కేసీఆర్ కిట్టు అన్నీ ఇచ్చిండు.
పరిపాలనే బాగాలేనప్పుడు కార్యకర్తలు ఏం చేస్తారు? ఇంకా
ఆ దాని తర్వాత పిల్లలకు మనకు పెళ్ళైన కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, అన్ని ఇచ్చిండు.
కళ్యాణ లక్ష్మి.
మనకు అందరికి దా బస్తీ దవాఖానలు పెట్టిండు, అన్ని కండ్లకు అద్దాలు కూడా సంవత్సరం సంవత్సరం సంవత్సరంలో రెండు సార్లు పెడుతుండే. ఒక్కడి కూడా లేరు ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు, ఒక్కరు కూడా పెడతలేరు. ఎవరు పరిచయం అవుతున్నారు? పబ్లిక్ పరిచయం అవుతున్నారు. అందుకోసం కాంగ్రెస్ కొరకు ఇప్పుడు గెలు గెలవదు
హైదరాబాద్ లో తెలుసు
గెలవదా?
టీఆర్. ఇక్కడ షేక్పేటలో కూడా టీఆర్ఎస్ఏ వస్తుంది,
కాబట్టి హైదరాబాద్ మొత్తం మన వాళ్ళు గెలిపిస్తున్నారు.
టీఆర్ఎస్ వస్తుంది.
ఊర్లో పోటీ ఇప్పుడు తెలివి వచ్చింది మనకి.
టీఆర్ఎస్ కంపల్సరీ కలిసేది టీఆర్ఎస్
ఓ కాంగ్రెస్ వస్తుంది.
అదని చెప్పకురా బాయ్.
కాంగ్రెస్ అని చెప్తున్నాడు ఆయన. కానీ ఇప్పుడు అందరు చెప్పని మన చేతిలో
మొన్న బీఆర్ఎస్ లో రెండు బస్సులు తీసిండు
నెక్స్ట్ కూడా మేమే వస్తామన్నా,
వస్తారు పోతారు అని చెప్పి పోతున్నారు వాళ్ళు.
ఇది పక్కా.
అని ఇప్పుడు అందరికి పెట్టేది మనసులో కేసీఆర్కి ఉంది. మనం ముందర అందరు తింటున్నారు, నావి తింటున్నారు, నీవి తింటున్నారు, కాంగ్రెస్ అన్ని కలిసి తింటున్నారు, బీజేపీ కూడా తింటున్నారు. వాళ్ళు ఎవరు ఇస్తలేరు కదా, మాకేం పోతుంది తినాలా, బి టీఆర్ఎస్ ఓటు వేయాలా మనం గట్టిగా అందరు అని చెప్తాం.
అంతే. మరి ఈయన కాంగ్రెస్ పది సంవత్సరాలు ఆయన ఉంటాడు.
కాంగ్రెస్ కార్యకర్తలు
ఇప్పుడు నాలుగు వేలు
ఇంకా ఐదు సంవత్సరం చేస్తాం భయ్,
రెండు బస్సులు బీఆర్ఎస్ లో తిప్పిండు.
కాదు, నాలుగు వేలు
ఐదు
ఇప్పుడు
పింఛన్లు
సంవత్సరం చేస్తాం మేము.
గాడి చేంజ్ అయ్యిండు.
ఇస్తామని చెప్పిండు, నాలుగు వేలు హామీ ఇచ్చిండు కదా. ఒక గ్యాస్ ఇస్తామని చెప్పిండు, గ్యాస్ కూడా ఇల్లు వేయలేదు కదా మనకు. కరెంట్ బిల్లు ఇచ్చిండు, కరెంట్ బిల్లు కూడా మాఫీ చేస్తలేరు కదా.
ఓ ఈయన ఇస్తానని అంటున్నాడు మరి.
ఏ చేసినాం కదా, మాఫీ చేసినాం కదా.
కరెంట్ బిల్లు ఎవరికి ఇచ్చిండు చూపియండి, నీతో చూపి, నీ సొంత బిల్లు ఉంది ఏమైనా చూపి,
అరే వస్తుంది కదా,
షేక్పేట్ల
సొంత బిల్లు ఉంది చూపి.
వచ్చాడు మంచి ఫ్రీ ఫ్రీ కరెంట్ ఇచ్చినాం
బీఆర్ఎస్ లో రెండు బస్సులు తీసిండు, రెండు బస్సులు తీసిండు బీఆర్ఎస్.
అందరితో మాట్లాడేది కాదు, మనం మనం చెప్పిన
అనా. ఆ మహిళ అయింది ఫ్రీ కరెంట్
ఇప్పుడు నువ్వు
తర్వాత గట్టిగా
ఉన్నది.
మాట్లాడబ్బా, నీకు పార్టీ ఫీలింగ్ వద్దు.
మాట్లాడి గట్టిగా చెప్పాలి.
నువ్వు బీఆర్ఎస్ లో చేసినావు లేదా అది చెప్పు, ఫోటోలు కూడా పెడతాం మేము.
సిలిండర్ అని చెప్పిండు, ఫ్రీ సిలిండర్ ఐదు వందలకే అండి. ఏ రూపాయలు సిలిండర్ దొరుకుతుంది?
what
అరే సిలిండర్ కూడా ఫ్రీ ఇచ్చినాం కదా,
ఎవరు ఇస్తున్నారు ఫ్రీ?
ఎక్కడ ఇచ్చారు వాళ్ళు?
ఎవరు ఇస్తున్నాడు?
కరెంట్ బిల్లు కూడా ఫ్రీ ఇచ్చినాం కదా.
ఒక్కరోజు నీకు ఇచ్చిన వచ్చింది అడుగు, కాంగ్రెస్ కార్యకర్తలు కదా ఈయన, అడుగు అడుగు,
నాకు వస్తుంది, నాకు వస్తుంది ఈడ, నాకు వస్తుంది ఫ్రీ కరెంట్
వస్తుంది అంటుండగా.
బిల్లు చూపి,
మాకు లేనిది నీకు ఎట్లా ఇస్తాయి?
వస్తుంది నాది.
బిల్లు చూపి, నీకు ఒక్కరికి ఎట్లా వస్తుంది మాకు చూపి, నీ కరెంట్ బిల్లు ఎట్లా వస్తుంది?
అరే చూపిస్తా నీకు, బిల్లు తెచ్చి
రెండు వందల యూనిట్లు ఫ్రీ అని చెప్పారు కదా.
కార్యకర్త కాబట్టి వస్తుందా మరి?
చూపిస్తా.
అదే వాళ్ళు దొంగ దొంగ కార్యకర్తలు వీళ్ళు.
కార్యకర్త బీఆర్ఎస్ రెండు బస్సులు తీసిండు,
ప్రజల పాలన అని పెట్టిండు,
కార్యకర్తలు వాళ్ళకి తెలుసా?
వాళ్ళకి
ప్రజల పాలన పెట్టిన తర్వాత అందరికి మంచిగా చేయాలా, చేసిన తర్వాత ప్రజలు కూడా నమ్ముతారు, మార్కెట్లో అందరు పోతారు.
ఆ, ఆ,
కానీ ఇప్పుడు ఏం లేదని అందరు తిట్టుకుంటున్నారు కాంగ్రెస్కి.
ఆ,
ఇప్పుడు రేవంత్ రెడ్డి ఎప్పుడు ఇప్పుడు మూడు సంవత్సరాలు అయిపోయాయి, ఇంకేం రెండు సంవత్సరాలు ఉంటాడు, అంతకన్నా
ఆ,
ఇరవై తారీఖు
ఎక్కువ ఏమి ఉండడు.
ఆ,
నిన్న మొన్ననే తీసుకోపోయిండు,
దాని తర్వాత ఇంకా ఫినిష్ అయిపోతుంది కాంగ్రెస్, ఇంకా అడ్రస్సే ఉండదు
ఏ మేమే చేస్తాం, మీరు ఆగండి ఇక.
ఆ,
కాంగ్రెస్ గురించి.
ఇంకా ఐదు ఏడు సంవత్సరం మేమే చేస్తాం.
మనం చెప్పేది ఎవరు ఏం లేదు ఆడ.
ఆ,
షేక్పేటలో ఇప్పుడు వచ్చేది టీఆర్ఎస్ అని అందరూ ముట్టుకుంటున్నారు.
జూబ్లీ ఎలక్షన్నే మెయిన్ మనకి.
ఆ, ఆ.
ఎందుకంటే మన కాంగ్రెస్ కార్యకర్తనే మన షేక్పేట నుంచి రెండు బస్సులు పబ్లిక్ తీసుకొని పోయిండు.
ఏడికి?
మన పార్టీ ఆఫీస్కి మీటింగ్కి మన
ఆ, నవీన్ యాదవ్ నామినేషన్ కా?
కాదు కాదు, మన ఇది
నామినేషన్ కాదు, మన మన బీఆర్ఎస్కి మన
దీపక్ దీపక్ దీపక్
ఆ,
పార్టీ ఆఫీస్కి ఇరవై తారీఖుకి మనం మీటింగ్ నడిచినప్పుడు
తెలంగాణ
ఆ, ఓకే.
మన కాంగ్రెస్ కార్యకర్తనే కాంగ్రెస్ కార్యకర్తనే మనకి మొత్తం చేంజ్ అయ్యి మన ప్రభుత్వం మనకు నచ్చట్లేదు,
గోపీనాథ్.
ఆ.
కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళకి నచ్చట్లేదు కానీ మన చేంజ్ చేయండి అని చెప్పట్లేదు చెప్పట్లేదు ముందుకి
ఎలా చేంజ్ చేయండి? ఓకే, కాంగ్రెస్ కార్యకర్తనే ఏ- ఆ,
టీఆర్ఎస్ లో చేంజ్ చేయండు, మళ్ళీ మమ్మల్ని అందరినీ తీసుకుపోయిండు. రెండు బస్సులు, ఒకటిద్దరు కాదు, one fifty members
ఆ, ఆ, తీసుకుపోయి
one fifty members తీసుకుని పోయిండు. ఎందుకంటే వాళ్ళ పరిపాలన వాళ్ళకి అర్థమైంది, అది ఎలా నడుస్తుందో టూ ఇయర్స్లో చూసిర్రు.
ఆ, ఆ, ఆ,
ఇప్పుడు ఇక్కడ అంటే మామూలు అనుకోండి, కానీ ఊర్లో పోటీ జనాలు మరీ పిచ్చెక్కున్నారు.
ఉమ్.
ఇప్పుడు ఇలాగే మనం మైకు పడుకో మరి కాంగ్రెస్ కాంగ్రెస్ ఏమన్నా చెప్తే కానీ కొడతారు, చెప్పించి కొడతారు.
ఊసలు, పిండి బస్తాలు అవన్నీ, యూరియా
అంతేనా?
అది ఉంది. ఇప్పుడు
బస్తాలు అవన్నీ
ఇంకా ఎమ్మెల్యేలు మంత్రులు తిరిగితే ఎట్లుంటుంది పరిస్థితి?
ఇరవై మామూలుగా ఉండదు, వాళ్ళు ఊర్లో పడి అడుగు పెట్టారు వాళ్ళు.
ఆ, ఆ,
హైదరాబాద్లో అంటే మనకు అందరు కలిసి ఉంటాం కాబట్టి నడుస్తుంది. ఇక్కడ ఊర్లో పడే పరిస్థితి మరీ ఘోరంగా ఉంది, మరీ ఘోరంగా ఉంది అది.
ఆ. ఘోరంగా ఉన్నది. ఉమ్.
మా అతను కూడా మా కాంగ్రెస్ కార్యకర్త తెలుసు, అది తెలుసు అది.
ఆయనకు తెలుసు.
ఎందుకంటే మన మన చేంజ్ చేయండు చెప్తారు ఇప్పుడు.
కానీ ఆయన రేవంత్ రెడ్డి మళ్ళీ వస్తాడు.
ఎందుకంటే ఇప్పుడు అది మనసులో ఉంటుంది కదా అలాగే
ఆ,
అధికారంలో ఉండని ఏదో మాట్లాడుతున్నాడు ఆయన.
ఏదో ఒకటి అంటారు. ఇప్పుడు ఇక్కడైతే మొన్న మీరు వచ్చే ఎలక్షన్లో brs party మ్యాక్సిమం వస్తుంది.
అంతే. ఎట్లుంటది మరి ఎలక్షన్లో?
ఏ సర్పంచ్లో మేమే గెలుస్తాం, ఆగు,
అంతే.
ఈ పాత
కాంగ్రెస్ కథమా?
మేమే గెలుస్తాం.
అతనే ఇప్పుడు చూసు ముందు చెప్తున్నా కదా, రెండు బస్సులు తీసిండు మన బీఆర్ఎస్ తరపు నుంచి.
ఆ.
మమ్మల్ని అందరూ గ్యాదర్ చేసి మన టీఆర్ brs party మీటింగ్ తీసుకుపోయాడు అంతే.
కాంగ్రెస్ ఉండొద్దు, బీఆర్ఎస్ పోదాం మనం వచ్చిన.
ఇప్పుడు కాంగ్రెస్ కరడు కట్టిన కాంగ్రెస్ కార్యకర్త అతను ఎమ్మెల్యే ఎలక్షన్లో. ఇప్పుడు మొన్ననే చేంజ్ చేయండు అంటే ఇప్పుడు పరిస్థితి వేరే విధంగా చూసుకోండి.
చేంజ్ అయిందా?
ఇప్పుడు కామన్ పబ్లిక్ ఏ విధంగా ఉంది, కామన్ పబ్లిక్ ఏ విధంగా ఉంటుంది వాళ్ళ పరిస్థితి
వేరే విధంగా.
ఇప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు పది
అలా.
ఓకే.
ఇప్పుడు ఇక్కడైతే ఇక్కడ అంటే మామూలుగా
సంవత్సరాలు మంచిగా చేసిండు మనకు.
ఆ, ఏంటిది?
కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా చేసిండు అన్ని,
కానీ ఊర్లో పోటీ అయితే
ఆ.
అందరికి కరెంటు ఫ్రీ ఇచ్చిండు, అన్ని ఫ్రీ ఇచ్చిండు మనకు. ఆయన చెప్పిన హామీని మొత్తం ఇచ్చిండు మనకు, హామీలు మొత్తం ఇచ్చిన తర్వాత ప్రజలంతా ఖుషిగా ఉన్నారు అప్పుడు.
ఉమ్.
ఇప్పుడు అంతా లేరు.
ఏమేమి ఇచ్చినారా బాయ్ మీరు? అన్ని ఇచ్చినా అన్ని ఇచ్చినా అనుకున్నాను.
ఇప్పుడు తులం బంగారం చెప్పిండు కాంగ్రెస్ వాళ్ళు, ఒక్కరన్నా ఇప్పుడు నన్ను ఇచ్చిండ్రా?
బంగారం బంగారం అంటే ఆ నాడు ఏమేమి ఇచ్చిండు
ఉమ్.
ఆరు గ్యారంటీ చెప్పిండు, ఒక ఆరు గ్యారంటీలో ఒకటే బస్సు ఫ్రీ ఇచ్చిండు, ఒకటే బస్.
మీకు? ఒక దవాఖానలో పిల్ల పుడితే పైసలు ఇస్తే, ఒకటి జాకెట్ లంగా ఇస్తే అయిపోతుందా?
ఆ దాని తర్వాత ఏం ఇవ్వలేదు ఆయన. ఆ దాని తర్వాత ఏం లేదు, ఈయన చెప్పింది ఏం లేదు. ఈయన దొంగ అయింది మా దాంట్లో అందరు తిడతానని మా పార్టీలో వచ్చిండు, ఇప్పుడు మన టీఆర్ఎస్లో వచ్చిండు
ఆ.
మొన్ననే బీఆర్ఎస్ లో వచ్చేసిండు.
ఈయన.
ఇప్పుడు మీడియా కాబట్టి చెప్పట్లేదు, నేనే చెప్తున్నా కదా.
అందుకోసం మేమే చెప్తున్నాం, మేము అందరికీ చెప్తున్నాం, మేము చెప్తున్నాం కదా మా పార్టీలో మేమే తెచ్చినాం, ఆయన మేము పిలుచుకొచ్చినాం.
ఇప్పుడు రెండు బస్సులు తీసిండు
ఆ పాలన బాగాలేదని ఆయన ఆయన్నే చెప్పిండు మాకు.
ఆ.
సరే మేము టీఆర్ఎస్లో పిలుచుకొని పోయినాం ఆయనకు, అందుకోసం మేము ఆయన మాట్లాడతలేడు ఇప్పుడు అంతా బీఆర్ఎస్.
ఆ. ఓకే, ఫైనల్గా బీఆర్ఎస్ అంటారు ఇక్కడ.
బీఆర్ఎస్ అన్న.
చెప్పండి అన్న, కాంగ్రెస్ గవర్నమెంట్ ఎట్లా ఉంది? బై ఎలక్షన్స్ వస్తా ఉన్న జూబ్లీహిల్స్, దాని మీద మీ ఒపీనియన్?
बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। मेरा नाम मोहम्मद सिद्दीक अहमद है, मैं शेखपेट डिवीज़न से बात कर रहा हूँ। और कांग्रेस दो साल से आई है, कुछ नहीं करी है। केसीआर साहब बहुत सारे काम करे, शादी वो उसका वो प्रोग्राम करे और हर चीज़ का काम करे। तो मेरी अपील ये है कि मुसलमानों के, शेखपेट मुसलमानों से ये अपील है कि बीआरएस को जीता है, केसीआर का हाथ बोलते उसको मजबूत करे। तो मेरी अपील यही है कि B R S नहीं, बी आर एस बहुत सारे काम करी है मुसलमानों के लिए।
BRS భాయ్, కాంగ్రెస్ గవర్నమెంట్.
और आजकल तो चल रहा है आपके आ, क्या वो कब्रिस्तान का केस चल रहा है, तो इंशाल्लाह हमारे ktr साहब वादा करें सलमान खान से भी कि भाई उन्होंने अपने जेब से ख़रीद कर दिलाता हूँ बोले दो एकड़ ज़मीन। तो हमारे लिए तो बहुत बड़ी बात है कि बहुत अच्छा है, मुसलमानों को बहुत बैक करते जा रहे हैं, तो मुसलमानों के लिए अब अच्छी अपॉर्चुनिटी है कि देखिए आप बी आर एस को जिताइए तो हमारे इंशाअल्लाह ताला हालात भी अच्छे होंगे और मुसलमान फिर से अपने उसमें आएंगे। वैसे कांग्रेस तो कुछ करी नहीं दो साल में, खाली वादे करी और कोई चीज़ करने की वो नहीं करी, ताकि हम अप्लाई करें, बहुत सारी चीज़ें हमारे को मिले भी नहीं कोई कांग्रेस से।
कांग्रेस हाई मेजोरिटी से जीत सकते हैं ना बोल रहे हैं उन लोग।
మినిస్టర్ మినిస్టర్
नहीं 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 वो कोई मिनिस्टर वगैरह कुछ भी नहीं, कांग्रेस तो नहीं जीत सकती। पूरे मुसलमानों का इंटेंशन अब बी आर एस पे आ गया है। कांग्रेस इतना बदजन हो गए कांग्रेस से मुसलमानों के, जैसा कि बहुत सारे जायदाद वगैरह ये वो डिमोलिश वगैरह करे कराए, तो मस्जिदों का भी प्रॉब्लम आया वैसे। तो इंशाअल्लाह ताला अब बी आर एस आई तो फिर अच्छा वगैरह।
छह गारंटी आ रहा ना भाई, छह गारंटी कांग्रेस,
नहीं नहीं, बी आर एस गारंटी है एक्चुअल आने का, कांग्रेस गारंटी नहीं है सब यहाँ से नहीं है।
हाँ, कांग्रेस गारंटी नहीं है।
शेखपेट से तो कांग्रेस का तो मेरे मेरे को उम्मीद नहीं है कि कांग्रेस आएंगी।
तो फ्री करंट है ना, फ्री करंट।
फ्री करंट वो दो सौ तक दिए हमारा फायदा नहीं है, दो सौ के ऊपर एक भी पड़ गया तो फिर पूरा रेप पे करना पड़ रहा है बिल।
ओके।
हाँ, दो सौ अगर उन लोग खाली फ्री कर देते थे तो वो फायदा होता था, वो फायदा नहीं।
हाँ।
अब जैसा कि लेडीज़ को भी दिए हैं आपके बसों में फ्री बोलते सो सीट दिए हैं, मगर मेल का टिकट बढ़ा दिए तो फायदा क्या हुआ? वो किधर से भी लोग ही बोलते सो परेशान हो रहे हैं उसमें, तो इस वजह से कांग्रेस का बोलते सो हम उम्मीद तो बहुत कम हो गया है, कोई फ़ायदा नहीं है मुसलमानों के लिए फिल वक्त तो कांग्रेस सिर्फ खाली गेम खेलने के सिवा और कुछ भी नहीं है कांग्रेस।